ఈరోజు సాక్షి మీడియాని మీ ద్వారా ఛాలెంజ్ చేస్తున్నా. ఈరోజు సాక్షి మీడియా మేనేజ్మెంట్ని ఛాలెంజ్ చేస్తున్నా. మీరు రాసిన కథనాల్లో ఏ ఒక్కటి వాస్తవమైనా నా యావదాస్తిని సాక్షి మీడియాకి రాసిస్తా. ఒక్క క్షణం కూడా రాజకీయాల్లో లేకుండా తప్పుకుంటా నేను. ఇంత దుర్మార్గం మంచిది కాదు. ఇది పొలం ఎవరిది? ఎక్కడో బుచ్చిరెడ్డిపాలెం ఇసుకపాలెం రెవెన్యూలో ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ లీడర్. ఈరోజు ఆయన పొలం ఎవరు కొనుక్కున్నారు? సుబ్బానాయుడు నా మిత్రుడు, సుబ్రహ్మణ్యం నాయుడు పాత మా అల్లూరు నియోజకవర్గం నాయకులు, ఇప్పుడు కోవూరు నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళిద్దరు కొనుక్కున్నారు, వాళ్ళిద్దరూ డెవలప్మెంట్కి ఇచ్చుకున్నారు. సివి అసోసియేట్స్ రెండు వేల ఇరవై హరిప్రసాద్ రెడ్డి మరొక ఆయన, ఆయన ఫెయిల్ అయిపోయాడు. చిట్టమూరు వెంకటరెడ్డి బెంగళూరు, జొన్నవాడ కామాక్షమ్మ తల్లి బంధువు భక్తుడు, ఈయన చైర్మన్ ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో పొలం కొనుక్కుంటే రెండు వేల ఇరవై రెండు దాకా మూ రెండున్నర సంవత్సరం ఇద్దరు డెవలపర్స్ ఫెయిల్ అయిపోయారు. అక్కడ వాళ్ళకి సమస్యలుండి గోవర్ధన్ రెడ్డి గారికి, సుబ్బానాయుడు గారికి, సుబ్రహ్మణ్యం నాయుడు గారికి అవన్నీ సమస్యలు తీర్చి నర్రా శ్రీధర్ గారు మీ అందరికీ తెలిసిన వ్యక్తే, ఈ కుటుంబానికి సన్నిహితుడు, బంధువు.